ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి 6వ అధ్యాయం 1వ వచనం. మనుషుల కంటబడుటకై వారి ఎదుట మీ భక్తి కార్యములు చేయకుండా జాగ్రత్త పడుడు. లేని ఎడల పరలోకమందలి మీ తండ్రి నుండి మీరు ఎట్టి బహుమానమును పొందలేరు. ప్రజల పొగడ్తలను పొందుటకై ప్రార్థనా మందిరములోను వీధులలోను డాంబీకులు చేసినట్లు నీవు నీ దాన ధర్మములను మేళతాళములతో చేయవలదు. వారు అందుకు తగిన ఫలమును పొందియున్నారని నేను మీతో వక్కాణించుచున్నాను. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. ప్రభువా, నిన్ను స్తుతించుచున్నాను. నీ కృపను గ్రహించిన నేను ఈ లోకంలో నా పనులను నీకై చేయాలనుకుంటున్నాను. నా హృదయంలో డాంబికతకు స్థానం లేకుండునట్లు నన్ను రక్షించుము. ప్రజల కీర్తిని కాదు, నీ మెప్పు కోసమే నా జీవితం అర్పించాలనుకుంటున్నాను. నీవే నాకు చాలని బలంగా నమ్మే విశ్వాసాన్ని నాకు అనుగ్రహించుము. నా దాన ధర్మములు, నా ప్రార్థనలు, నా సేవలు నీ మహిమకై చేయబడినట్లు నన్ను నేర్పించుము. పరలోకమందలి తండ్రి, నీవే నాకు బహుమానమవునుగాక. ఈ చిన్ని ప్రార్థనను యేసయ్య నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.